హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో పెన్షన్లందరికీ ఇప్పుడే అందిన వార్త అండి. పూర్తి వివరాలు అంటే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్దారులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. భారతదేశంలో ఏ బ్యాంకు లేదా బ్రాంచ్ నుంచి అయినా సరే పెన్షన్లను తీసుకోవడానికి వీలు కల్పించింది. దీని ద్వారా 78 లక్షల మంది ఈపీఎస్ పెన్షనర్లకు ప్రయోజనం లభిస్తుంది. దీనికి సంబంధించి సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ సిపిపిఎస్ను బుధవారం కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. పెన్షనర్లు తమ లొకేషన్ను మార్చినప్పుడు లేదా బ్యాంకులను మారినప్పుడు పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను బదిలీ చేయాల్సిన అవసరాన్ని సిపిపిఎస్ తొలగిస్తుంది. పదవీ విరమణ తర్వాత ఇతర చోటుకు వెళ్ళిన వారికి ఇది భారీ ఉపశమనం కల్పిస్తుంది. జనవరి 1, 2025 నుంచి ఈ సదుపాయం అయితే అందుబాటులోకి వస్తుందని అయితే చెప్తున్నారు. కేంద్ర మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాట్లాడుతూ సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్కు ఆమోదం తెలపడం ఈపీఎఫ్ఓ ఆధునికీకరణలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తోంది అని అయితే తెలియజేశారు. దేశంలోని ఏ ప్రాంతం నుంచైనా, ఏ బ్యాంకుకు చెందిన ఏ శాఖ నుంచైనా పెన్షన్ పొందే అవకాశం లభిస్తుంది దీంతో. సో పెన్షనర్లు దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లకు దీంతో పరిష్కారం లభించినట్లయింది అని అయితే అన్నారు. ఈపీఎఫ్ఓను మరింత పటిష్టమైన సాంకేతికతతో కూడిన సంస్థగా మార్చుకునేందుకు కొనసాగుతున్నటువంటి ప్రయత్నాలలో ఇది కీలకమైన దశ. దాని సభ్యులు పెన్షనర్ల అవసరాలను మరింత మెరుగ్గా అందించడానికి కట్టుబడి ఉన్నామని అయితే ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు పెన్షనర్స్కి.